అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో స్పాంజ్ కేక్ అయితే చేసి చూపించబోతున్నానండి. అది ఎలా చేయాలో ఒకసారి చూసేద్దామా మరి? వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఒక కప్పు షుగర్ వేసుకోవాలి. హాఫ్ కప్ అయితే పెరుగు వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. పావు కప్పు ఫ్లేవర్లెస్ ఆయిల్ అయితే వాడుకోవాలి. షుగర్ అంతా కరిగిపోయేలా కలుపుకోవాలి. ఒక జల్లెడ అయితే ఇలా పెట్టుకోవాలి. ఒక కప్పు మైదా వేసుకోవాలి. సగం చెంచా బేకింగ్ సోడా, చిటికెడంత ఉప్పు. ఇప్పుడు వీటిని జల్లించుకోవాలి. పావు చెంచా ఇలాచి పౌడర్. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఒకే డైరెక్షన్లో అయితే కలుపుకోవాలి. ఇలా ఒకే డైరెక్షన్లో కలుపుకోవడం వల్ల కేక్ అనేది బాగా వస్తుంది. పిండి చూడండి గట్టిగా ఉంది కాబట్టి ఇందులో కాచి చల్లార్చిన పాలను అయితే వేసుకుందాం. కొంచెం కొంచెం వేసుకుంటూ కలపాలండి. చూడండి పిండి అయితే ఇలా ఉండాలి. కేక్ చేయడం కోసం నేను ఒక చిన్న పాత్రని తీసుకున్నాను. అడుగు భాగం వెడల్పు ఉన్న పాత్రని అయితే తీసుకోవాలి. దీంట్లో కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. దీన్ని అడుగు భాగం అంతా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఆయిల్ అయితే పూసుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లో కొంచెం పొడి పిండిని అయితే వేసుకోవాలి. ఇలా చుట్టుపక్కల అయితే డస్టింగ్ చేసుకోవాలండి. పిండిని అయితే పట్టించుకోవాలి. కేక్ మిశ్రమాన్ని అయితే ఇందులో వేసుకోవాలి.
ఇలా ఒక 2 సార్లు అయితే తట్టాలండి. ఏమైనా ఎయిర్ బబుల్స్ ఉంటే పోతాయి. ఒక పెద్ద పాత్రనైతే తీసుకున్నాను. అడుగు భాగంలో ఈ మూతనైతే బోర్లించుకుంటున్నానండి. దీన్ని ఒక 10 నిమిషాలు వేడి చేసుకోవాలి. దీనిపైనుండి అయితే గుమ్మడి గింజలు, ఇలా పుచ్చ గింజలు కూడా వేసుకోవాలండి. జీడిపప్పు పలుకులు కూడా వేసుకోవాలి. ఇది వేడైంది కాబట్టి దీని మూత అయితే తీసుకుందాం. ఈ గిన్నెనైతే అంచులకి తగలకుండా పెట్టుకోవాలి. దీని పైనుండి అయితే మూత అయితే పెట్టుకోవాలండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చూద్దామండి. ఒకసారి ఇలా పుల్లతో గుచ్చి చూసుకోవాలండి. అంటకుండా వచ్చింది కాబట్టి ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇప్పుడు దింపుకుందాం దీన్ని. దీన్ని అయితే పక్కన పెట్టుకోవాలి. దీనిపైన ఒక క్లాత్ అయితే కప్పుకోవాలండి. ఇది చల్లారనిచ్చుకోవాలి. ఒకసారి చూద్దామండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, సూపర్ కదా. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.